Hi friends, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న sarees అయితే బెనారస్ ముంగా sarees అండి. మీకు ఇవి డిఫరెంట్ గా డబుల్ షేడ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించే sarees ఉన్నాయి. ఇవి మీకు చూపించే sarees ఏంటంటే పార్టీ వేర్ కి, ఫంక్షన్ వేర్ కి చాలా బాగుంటాయండి. నచ్చితే తప్పకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు చూస్తున్న శారీ అయితే బెనారస్ ముంగా క్రేప్ శారీ అండి. కలర్ అయితే మనకి dark red and light red colour combination లో డబుల్ షేడ్ ఉంటుంది శారీ అంతా కూడా. శారీ పళ్ళు అయితే గ్రాండ్ గా ఉంటుందండి, మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బోర్డర్ కూడా మీకు చాలా చక్కగా అయితే ఇచ్చేసారు. శారీ fabric అయితే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. fabric ఏంటంటే బెనారస్ ముంగా క్రేప్ వస్తుంది. శారీ పళ్ళు అంతా కూడా మనకి టెసల్స్ తో డిజైన్ చేశారు. ఇది మీరు చూసేది పళ్ళు అండి. కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. మనకి dark red and light red colour combination తో మీకు ఈ శారీ అయితే వస్తుంది. మీకు ఈ శారీ అయితే నేను ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక జామెట్రికల్ స్టైల్లో మీకు డిఫరెంట్ గా డిజైన్ చేశారు. మిడిల్ పార్ట్ కూడా వీవింగ్ బుటీస్, టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బార్డర్ తో ఉంటుంది. పళ్ళు అంతా కూడా టెసల్స్ తో ఉంటుంది, చాలా చక్కగా ఉంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు చూడండి లైన్స్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్ చూసుకున్నట్లయితే ఒక బెనారసీ బార్డర్ తో బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే ఇది 2900 రూపీస్ లో వస్తుంది. fabric అయితే చాలా బాగుంది. మీకు క్వాలిటీ డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ మనకి డబుల్ షేడ్స్ తో అయితే వస్తాయి. వీటిలో కలర్స్ అలానే ఇంకొక మోడల్స్, టూ మోడల్స్ అయితే ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఈ శారీ అయితే మంచి క్రేప్ క్వాలిటీ అయితే వస్తుంది. ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి light green and dark mehndi green colour combination అయితే చాలా చక్కని కలర్ కాంబినేషన్ అయితే చేశారు. బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ హైలైట్ అంతా కూడా పళ్ళు రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది చూడండి. ఈ శారీ కూడా చూసుకున్నట్లయితే మనకి double shade parrot green and light green shade అయితే మీకు ఈ బ్యూటిఫుల్ శారీ వస్తుంది. ఈ శారీ లుక్ కూడా మనం చూద్దాము ఎంత బాగున్నాయో చూడండి. మీకు చూపిస్తున్న sarees అయితే పళ్ళుతో చక్కని టెసల్స్ వచ్చాయి. టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది. వీడియోలో ఎలా ఉన్నా కానీ రియాలిటీ లుక్ అయితే అదిరిపోయిందండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు చూపించే బోర్డర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే same dark mehndi green colour. మీకు బోర్డర్ కలర్ ఏదైతే డార్క్ కలర్ వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ లో అయితే డార్క్ షేడ్ చేశారు. శారీ అయితే డబుల్ షేడ్స్ తో వస్తుంది, చాలా బాగుంది. ఇవన్నీ లైట్ వెయిట్, ఫస్ట్ వాష్ అయితే తప్పనిసరిగా డ్రై వాష్. ఎందుకంటే party wear sarees కాబట్టి ఒక్కసారి మనం డ్రై వాష్ చేయించుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light and dark colour combination అండి. మంచి రాణి కలర్ కాంబినేషన్. షోల్డర్ చూసుకున్నట్లయితే పింక్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ కూడా లుక్ అయితే చూడండి ఎంత బాగుందో. పళ్ళు అయితే చాలా హైలైట్ చేశారు. డిజైన్ కలర్ కాంబినేషన్ కానీ మీకు శారీలో డిజైన్ కానీ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందో చూడండి. శారీ అంతా కూడా మనకి light pink and dark pink colour combination తో ఈ శారీ ఉంటుంది. పళ్ళు అంతా కూడా మనకి బెనారసి చక్కని రిచ్ పళ్ళుతో మనకి పళ్ళు ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ కూడా డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లోని బ్లౌజ్ అయితే వస్తుందండి. చూడండి బ్లౌజ్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందో. శారీకి అంతా హైలైట్ లో బ్లౌజ్ కూడా అంతే హైలైట్ ఉంది, చాలా బాగుంది. శారీలో బ్లౌజ్ కూడా మనకి లైన్స్ అండి, వీవింగ్, ఇది ప్రింట్ అయితే కాదు, టోటల్ వీవింగ్. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మంచి చక్కని బోర్డర్ అయితే వస్తుంది. Beautiful colour combination, pink and dark Rani colour combinations తో బ్యూటిఫుల్ గా ఉన్న కలర్ ఈ శారీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి bottle green and light parrot green colour combination తో ఈ శారీ కూడా బ్యూటిఫుల్ ఉంది. ఇది కూడా మనం ఓవరాల్ గా చూద్దాము. శారీ అయితే కలర్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి, కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయండి. మీకు చూపించే బెనారస్ ముంగా క్రేప్ శారీస్ లో చూడండి. శారీ డిజైన్ చూసుకున్నట్లయితే డిఫరెంట్, మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక జామెట్రికల్ స్టైల్లో డిజైన్ చేసిన శారీ. పళ్ళు అయితే బిగ్ పళ్ళు, బ్యూటిఫుల్ ఉంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా బనారసి బోర్డర్. ఈ శారీ బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చింది. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. మీరు వర్క్ అనేది కూడా డిజైన్ చేసుకోక్కర్లేదండి, అంత హైలైట్ గా డిఫరెంట్ గా మంచి కాన్సెప్ట్ అయితే మీకు ఈ చూపించిన sarees అయితే డబుల్ షేడ్ లో ఉన్నాయి. ఇప్పుడు సింగిల్ షేడ్ లో అయితే ఉన్న sarees చూపిస్తాను, అవి కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి ముంగా క్రేప్ శారీ అండి. కాకపోతే ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ లోనే ఉంటుంది. ఈ డిజైన్ అయితే సూపర్ హిట్ డిజైన్ అండి. మనం ఎప్పుడు తెప్పించినా కూడా స్టాక్ అయితే ఉండదు. కలర్ అయితే డార్క్ రాణి కలర్ కాంబినేషన్. ఈ శారీకి టూ సైడ్స్ కూడా మనకి మంచి బోర్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ బుట్టితో ఈ శారీ డిజైన్ చేశారు. ఇది క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుందండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీలో చూసుకున్నట్లయితే టూ సైడ్స్ కూడా ఒకే లెంత్ బోర్డర్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి వీవింగ్ ఫ్లవర్స్ తో హైలైట్ చేసిన శారీ. పళ్ళు కూడా బ్రొకెట్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్స్ అయితే అద్దరిపోయినాయండి. మీకు ఈ శారీ కాస్ట్ అయితే 2500 రూపీస్ లోనే రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉంటుంది. కాంబినేషన్స్ కానీ శారీ క్వాలిటీ కానీ సూపర్ అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ వాష్ ఏవైనా ఒకసారి డ్రై వాష్ అండి. నెక్స్ట్ వాష్ హోమ్ వాష్ చేసుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ సారీ కూడా సేమ్ డిజైన్ లోనే ఉంది. ఈ sarees ఈ డిజైన్ లో అయితే టూ sarees అవైలబుల్ ఉన్నాయి. టూ సైడ్స్ బోర్డర్ కూడా ఒకే లెంత్ బోర్డర్ ఉంటుంది. ఈ సారీ కూడా మనకి టోటల్ గా చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా బ్యూటిఫుల్ గా పళ్ళు ఉంటుందండి. ఈ సారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లోనే మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇస్తారు. శారీ అంతా కూడా డార్క్ కలర్, బ్లౌజ్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్స్ తో చాలా చక్కగా అయితే ఈ బ్యూటిఫుల్ శారీ కూడా అవైలబుల్ గా ఉంది. చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్ లో 2500 రూపీస్ లోనే. నెక్స్ట్ చూస్తున్న శారీ అయితే ఒక డిజైన్ ఒకటే చేంజ్ అయిపోతుందండి. ఇదైతే స్మాల్ బోర్డర్స్ తో డిజైన్ చేశారు. ఈ సారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్యూటిఫుల్ గా డిజైన్ వచ్చింది. ఇది కూడా నేను ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చెరీ రెడ్ కలర్ కాంబినేషన్స్ తో శారీ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు అంతా కూడా చక్కగా బ్రొకెట్ పళ్ళుతో మీకు ఈ శారీ ఉంటుంది. ఈ శారీ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే బ్యూటిఫుల్ గా అయితే బ్లౌజ్ చేశారు. చూడండి బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. బోర్డర్ కూడా స్మాల్ బోర్డర్, మిడిల్ పార్ట్ అంతా కూడా వీవింగ్ ఫ్లవర్స్ తో హైలైట్ చేశారు. చాలా బాగుంది. లుక్ అయితే అదిరిపోతుంది. fabric కూడా సాఫ్ట్ గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బ్యూటిఫుల్ గా సెట్ అయిపోతాయండి. రీజనబుల్ ప్రైస్ లోనే 2500 రూపీస్ లో ఈ బ్యూటిఫుల్ బెనారస్ ముంగా క్రేప్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అనేది.